హలో,
ఏందన్నా గాలి ఇటు మళ్ళింది?
అన్నా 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 ఓపిక పట్టి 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 ఇక సమయం వచ్చిందన్నా.
ఏమన్నా అంతలా సమయం అంటే ఎట్లా అన్నా? జగనన్న పైన నమ్మకం పోయిందా లేకుంటే తెలుగుదేశం పార్టీ
అసలు ఇప్పుడేంది, ఎప్పుడో పోయింది నమ్మకం. అదేం మాట, ఊగిసలాడాం అటు ఇటు ఇటు అటు.
ఎన్ని
ఇక ఈ సమయంలో ఎలక్షన్ అప్పుడు అయినా మనం మన రుణం తీర్చుకోకపోతే అట్ట పెద్ద అయింది.
ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినావన్నా మాట?
ఒకసారి చూసుకో సోషల్ మీడియాలో.
ఆహా, మధ్యలో కూడా ఎన్నిసార్లు చెప్పినావు ఆ మాట?
మధ్యలో అంటే కొన్ని కొన్ని ఒత్తిళ్ళకు లోన్ అవ్వాల్సి వచ్చిందన్న, భయం నాకు, వద్దు మనకెందుకులే సమస్య అని.
ఆహా. ఆ.
ఇక ఇప్పుడు సమయం వచ్చింది, ఇక అంతే.
సమయం అంటే ఆయన జగన్ పైన యాంటీతో వచ్చిందా లేకుంటే చంద్రబాబు తెలుగుదేశం గెలుస్తుందని వచ్చిందా?
జగన్ పని అంటే
తెలుగుదేశం గెలుస్తుందని కదా.
తెలుగుదేశం గెలవాలి,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటావా, జగన్ వైసీపీ గెలుస్తుంది అంటావా?
తెలుగుదేశమే
అందుకని ఇటు వచ్చినావు.
తెచ్చి ఏ కాడికి మాటలు నువ్వు,
ఉమ్. <laughs>
ఏ కాడి మా గుద్ద దింగే మాటలే మాట్లాడు.
ఐదేళ్ళు మీరు చేసింది అదే కదన్నా.
నేను మధ్య మధ్యలో ఎంప్లాయీస్ అప్పుడు అన్నిటి ఎదురు తిరుగుతూనే ఉన్నాగా.
లాస్ట్ టైం కూడా నేను ఇంక పోనంటే పోను, నేను ఇంక నేను జై తెలుగుదేశం అని చెప్పని నాలుగు రోజులు పోస్టులు పెట్టినావు, ఐదో రోజు నుంచి మళ్ళీ తెలుగుదేశం పైన పోస్టులు పెట్టావు.
ఇంకా అంతే పరిస్థితి.
ఎలా నమ్మాలన్నా? ఉమ్,
ఈరోజు చూడు, ఈరోజు అసలు చూడు, ఫోనులు చేసి నన్ను అమ్మలక్కలు తిట్టడం
దేనికి?
ఏదో నా కొడుకులు.
ఎప్పుడు వెళ్తున్నాడు మీ వాడు అమెరికా లండన్ కా?
నాకేంది, మావాడు ఎందుకైతే మీ వాడు అవుతాడేమో.
మా వాడు ఎందుకు వస్తాడు? మాది సచ్చినా బతికినా తెలుగుదేశమే.
మరి మావాడు ఎందుకు అవుతాడు? మావాడు ఎందుకు అవుతాడన్నా?
మీ వాడు నిన్నటిదాకా మీ వాడే కదా, నువ్వు నా పార్టీలో ఉన్నాడు.
అసలు ఏనాడు మావాడు కాదు,
ఉమ్, మీ వాడు అంటే మీ మీ వాడు అంటే నీ అభిమాన నాయకుడు, నువ్వు అభిమానించిన నాయకుడు, ట్రైన్ లో నవరత్నాలు ప్రచారం చేసిన సారథకుడివి.
ఏనాడు కూడా మావాడు కాదు. చెప్పేది నువ్వు, ఏం లేదు, మా ఏనాడు కూడా మావాడు కాదు, ఏనాడు మావాడు కాదు. మా బతుకంతా టీడీపీకి ఓటేసిన వాళ్ళమే మేము. ఇంతవరకు ఈ చేతితో వైసీపీకి వేసిన నాదురు ఎవరు టైం లేదు.
నవరత్నాల కోసం ప్రచారం చేసింది ఎవరన్నా ట్రైన్ లో, ఈ ట్రైన్ నుంచి ఆ ట్రైన్ దాకా?
చేశా చేశా కానీ ఓటు మాత్రం మేము బలరాం గారికి వేయాల్సి వచ్చింది, వేసేసాం.
ఉమ్, ఉమ్, ఆ,
ఈసారి బలరాం కాదు, కొండయ్య, డైరెక్ట్ కొండయ్య.
ఉమ్. ఎన్ని సీట్లు ఎన్ని సీ ఎన్ని సీట్లు వస్తాయి ఇప్పుడు వైసీపీకి?
వైసీపీ కాదు కానీ టీడీపీకి నూట ఎనిమిది నుంచి నూట ఇరవై వస్తుంది అన్న.
నూట ఎనిమిది నూట ఇరవై నీ లెక్క అది. మా లెక్క అయితే నూట నలభై దాటుతుంది.
నేను అనుకోవడం నూట ఇరవై.
కడప
కడప పార్లమెంటు టీడీపీ దగ్గర వైసీపీ ఓట్లు చీల్చిద్దిగా.
టీడీపీ ఏడ పోటీ చేస్తుంది అక్కడ? బీజేపీ కదా.
అదే అదే బీజేపీది కూటమి కూటమి
బి కూటమి గెలుస్తుందా? షర్మిల కాంగ్రెస్ గెలుస్తుందా? వైసీపీ వివేకానంద అవినాష్ రెడ్డి గెలుస్తాడా?
కూటమి గెలిచిద్ది.
ఉమ్. పులివెందుల
పులివెందుల్లో చంద్ర జగన్కి మెజారిటీ తగ్గిద్ది.
మొత్తానికి మీ వాడు ఓడిపోతున్నాడు అని ఒప్పుకుంటావు.
ఇప్పుడేంది, ఎప్పుడో ఓడిపోతాడు. అదేంది రెండు వేల ఇరవై రెండులో అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్ లోనే ఓడిపోయాడు.
ఉమ్. ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఓడిపోయింది ప్రజా తీర్పు. అంతకుముందు కార్పొరేషన్లు, పంచాయతీలు.
అవన్నీ ఇనామనస్ చేశాడు కదన్నా గొడవలు పెట్టుకొని.
ఉమ్. అప్పుడు కూడా రియాలిటీగా ఎలక్షన్ జరిగి ఉంటే అన్ని గెలిచే సమస్య లేదు.
అప్పుడే తెలిసిపోయేది.
ఉమ్. ఇంకెంతమంది వదిలేశారు ఇప్పుడు?
ఏది వైసీపీనా?
ఉమ్.
సోషల్ మీడియా వాళ్ళ
ఇప్పుడు సోషల్ జగన్ పైన వ్యతిరేకత సోషల్ వైసీపీ సోషల్ మీడియా నుంచి ఎంతమంది యూటర్న్ తీసుకున్నారు?
అన్న మంత్రాలయం ప్రవీణ్ అనే అబ్బాయి,
ఉమ్.
చెగువేరా, నేను,
చెగువేరా ఎప్పుడో వచ్చేసాడు కదా.
ఇంకంతే, ఇంకెవరు లేరు, నేను ఒక్కనే.
ఉమ్. చాలా మంది కూడా స్లో అయిపోయినట్టుంటారు వైసీపీ సోషల్ మీడియా.
అసలు ఎవరు లేరన్నా, తొట్టి నా కొడుకులు ఎవరో పెట్టుకుంటున్నారు ఏదో దేనికి పనికిరాని ఎదవలు.
ఉమ్.
మరి తిరుపతి రా తిరుపతి రెడ్డి అని చెప్పేసి నర్సరావుపేట అతను
ఉమ్.
కృష్ణాగారి దగ్గర ఉంటారు. ఆ అబ్బాయి కూడా సోషల్ మీడియాలో చేయడు కానీ గ్రౌండ్ లెవెల్లో బాగా చేస్తున్నాడు టీడీపీకి.
ఉమ్.
తిరుపతి రెడ్డి
ఉమ్.
ఆయన బాగా రైట్ హ్యాండ్ అనమాట కృష్ణా గారికి.
ఉమ్.
ఆ మాచర్లంతా రెడ్డిస్ రెడ్డిస్ మాచర్ల రెడ్డిస్ మొత్తం కూడా టీడీపీగా చేస్తున్నారు. పిన్నెల్లికి చాలా తక్కువ మంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అది
ఇంత మార్పు రావడానికి కారణం ఏముంటది వినోద్?
అన్న జగను ఏకస్వామ్య నిర్ణయాలు అదొకటి, రాష్ట్రం డెవలప్మెంట్ లేదు, చంద్రబాబు నాయుడిని పోగొట్టుకున్నామన్న ఫీలింగ్ భయంకరంగా ఉంది జనాల్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక గొప్ప నాయకుడిని మనం పక్కన పెట్టాము, సిగ్గు వచ్చింది జనానికి.
సూపర్. ఉమ్.
ఆ సిగ్గు వచ్చిన వాళ్ళలో నేను కూడా ఒకడిని.
ఉమ్.
మొన్న కామెంట్ పెట్టారే, నాకు సిగ్గు వచ్చిందిరా, సిగ్గుపడుతున్నాను ఒక గొప్ప నాయకుడిని పక్కన పెట్టామని సిగ్గుపడుతున్నా నేను, కానీ ఇది మంచిగా జగన్ ఎటువంటి వాడు అనేది ప్రజలకు తెలిసింది.
ఉమ్. ఉమ్.
అది ఇక ఇప్పుడు జీవితంలో ఇక వైసీపీ అనేది కనుమరుగైపోయింది.
ఉమ్.
అది
chandrababu naidu ఎప్పుడు కూడా రాష్ట్రం రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాడే గాని వేరే ఇది కాదు. ఆయన డెవలప్మెంట్ సంక్షేమం రెండు కలుపుకుంటూ ముందుకెళ్ళాడు.
అవును అవును,
ఓన్లీ సంక్షేమం ఇప్పుడు ప్రజెంట్ మన ఇంట్లో తినేదా.
మాకు వాస్తవం చెప్తున్నానన్నా, ఆ సంక్షేమం కూడా మాకు అక్కర్లా.
ఉమ్.
పదిహేను వందలు మాకు అక్కడ డెవలప్మెంట్ కావాలి, స్టేట్ డెవలప్మెంట్ ఆయన చేతుల్లో ఉంది అంతే.
సంక్షేమం సంక్షేమం ఎంతవరకు పనిచేస్తుంది? వా- ఇచ్చింది తినేస్తే అయిపోయా, ఏరిగేసిన అయిపోయా.
ఉమ్, అయిపోయా. కానీ భవిష్యత్తు
నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ కొ- ఇంటికి నువ్వు సంపాదించుకునే రేంజ్ కల్పించినప్పుడే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు, నీ కుటుంబం నీ మీద అది నిలబడుతుంది.
అవును అవును
ఒకరి కాడ చేయి చాపాల్సిన పని ఉండదు, ప్రభుత్వం సంక్షేమం గురించి ఎదురు చూడాల్సిన పని ఉండదు.
అవును. ఉమ్,
అది కాకుండా ఏదో నేను ఇస్తాను అని చెప్పనేసి నెలకు ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు వేస్తే ఆ నాలుగు వేలకే మనం అసెట్ అయిపోతే ఆ నాలుగు వేలు కాకుండా మళ్ళా మన కాడ ఎంతో లాగుతా ఉంటే ఈ స- ఆ నాలుగు వేలు ఎన్ని రోజులతో మనం బతికేది, ఏం చేసేది?
ఉమ్,
కరెంటు బిల్లులు పెంచేసా, నిత్యావసర సరుకులు పెంచేసా, మొత్తం కరెంటు వైన్ షాపుల్లో అయితే ద- భారీగా అతనే మద్యం అమ్ముకునే రేంజ్ దిగిపోయాడు. అంతకుముందు సారా వ్యాపారి అనేవాడు, ఇప్పుడు సారా వ్యాపారి పర్మనెంట్ చేసి లీగల్ చేసేసాడు.
అవును.
లీగల్ గా తనే అమ్ముకుంటున్నాడు, తనే తయారు చేసి తనే అమ్ముకుంటున్నాడు.
ఉమ్, ఉమ్.
బ- ప్రజల సొమ్ముతో జీతాలు ఇస్తూ
ఉద్యోగస్తులంట అంత ఈ- ఈ- ఈసారి వేసినంత ఓట్లు ఉద్యోగస్తులు ఏనాడు వేయలేదంటన్నా.
ఎయిటీ నుంచి నైన్టీ పర్సెంట్ అంట.
అవును.
ఉమ్. ఉద్యోగస్తుల్లో అంత మార్పు ఏం క- రావడానికి కారణం ఏముంటది?
అన్నా, ఉద్యోగస్తుల్ని పూర్తిగా మోసం చేశాడు జగను.
ఉమ్. ఎట్లా?
చ- chandrababu naidu గారు పిఆర్సీ ఇచ్చారు తెలుసా మీకు? రెండు వేల పంతొమ్మిది ముందు పిఆర్సీ ఇచ్చారు.
పిఆర్సి ఇచ్చాడు, రిబేట్మెంట్ అదేలే. ఉమ్.
తర్వాత అసలు పూర్తిగా ఎక్కడ కూడా ఉద్యోగస్తుల మాటే లేదు.
ఉమ్.
పైగా ఉద్యోగస్తుల్ని ఈ ఈ నాకు సచివాలయం ఉద్యోగస్తులు ఉన్నారులే, వీళ్ళతో నాకు పని ఏందిలే అన్నట్టుగా వ్యవహరించాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మో నాయన, రాక్షస పాలన ఇప్పుడే చూడడం నేను. ఇంత బ్రతకడం ఇంత కష్టంగా ఉంటుందా అన్నది జగన్ ప్రభుత్వంలోనే తెలిసింది.
అవును.
అమ్మో, ఓపి ఓర్పు ఓర్పు ప్రతి ఒక్కళ్ళు ఓర్పు పెట్టారన్న.
వైసీపీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి సాయి శక్తిలా పనిచేసి నువ్వే ఆ మాట అంటే ఇంక సామాన్యుల పరిస్థితి ఏంటి?
అమ్మో అమ్మో, సిగ్గు వచ్చిందన్న. జీవితంలో తప్పు చేస్తారు, తప్పు సరిదిద్దుకున్నాడే మనిషి. నేను సరిదిద్దుకున్నాను.
నువ్వే నువ్వే బతకలేక ఇబ్బంది పడుతున్నావంటే, బ్రతకడానికి ఎటువంటి సోర్సెస్ లేవంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉంటది ఇంకా?
అసలు లేదన్నా అన్నా, రెడ్లు రెడ్లు వైఎస్ఆర్ గారు పరిపాలించేటప్పుడు కూడా రెడ్లు హవా అంత ఉండేది కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గుద్ద గడగనోడు కూడా రౌడీజం అన్న. ఏ పక్క సందుల్లోకి వెళ్ళి ఏంట్రా ఏంద్రా వైసీపీ రా మాది, చంపుతాంరా, మర్డర్లు చేస్తాంరా, ఇలా అయిపోయిన పరిస్థితి.
ఉమ్, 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 ఉమ్,
మరి ఏందిరా ఈ దారుణం, మనుషుల్లాగా ప్రవర్తించండిరా అంటున్నా కూడా యాక్సిడెంట్లు చేసి చంపుతున్నారన్న జనాన్ని.
ఉమ్, ఉమ్,
మర్డర్ చేస్తే కేసులు అవుతుందని ఆటోలు తెచ్చి గుద్దడం, వ్యానులు తెచ్చి గుద్దడం, కారులు తెచ్చి గుద్దడం.
ఉమ్, ఉమ్.
అమ్మో,
అరాచకం ఎక్కువ రోజులు ఏలదు.
అంతే, కరెక్ట్ అది.
భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు పైన, అందరిని చూస్తా ఉంటాడు.
షర్మిల సమయానికి ఎదురు తిరిగి భలే పని చేసింది అన్న, ఎప్పుడు రావాలి అప్పుడు వచ్చేసింది. ఇప్పుడు
వాళ్ళకి వాళ్ళని కూడా ఇబ్బందులు గురి చేసిల్లా, సొంత తోడబుట్టిన చెల్లెలే కదా.
అవును
ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ఆమె కూడా పనిచేసింది కదా, శాయశక్తులా పనిచేసింది.
చేసింది. అమ్మో
తను ఒక చెల్లెలుగా తను చేసేదానికన్నా ఎక్కువగా చేసింది, ఎక్కువగా కష్టపడింది.
అన్న, ఈ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడే, ఓడిపోవడం ఫస్ట్ ఓడిపోయిన పది రోజుల్లోనే వచ్చి చంద్రబాబు నాయుడిని కలిసి టీడీపీలో జాయిన్ అవుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎంతమంది ఉండొచ్చు ఆ మాదిరిగా?
ఆ మళ్ళీ ఆ మాదిరిగా నాకు తెలిసి నలభై నుంచి యాభై మంది ఉంటారన్న.
నలభై మంది యాభై మంది ఉంటే ఇంక నీకు ఇంకా అక్కడ పార్టీ ఏడుంది ఇంకా?
లేదనేగా చెప్పేది, పార్టీ లేదు అసలు మొత్తం.
ఉమ్,
అసలు రెండు వేల ఇరవై తొమ్మిదికి వైసీపీ అనేది జనతా పార్టీ అని ఉంది. ఒకటప్పుడు ఒకప్పుడు మన ప్రధానమంత్రిగా కూడా చేశారు జనతా పార్టీ వాళ్ళు.
ఉమ్,
జనతా పార్టీ ఏమైపోయింది?
ఉమ్,
కనుమరుగైపోయి అట్టన వైసీపీ రాష్ట్రంలో కనుమరుగైపోయింది అంతే. ఇక
ఉమ్.
తిరుగులేదు దాంట్లో
మొత్తానికి జగన్ జగన్మోహన్ రెడ్డి గారి చాప్టర్ క్లోజ్ అంటావు.
అస్సలు లేదన్న ఛాన్స్ అయిపోయింది ఇంకంతే.
ఇప్పుడు కేసుల గురించి
జైలుకి వెళ్ళిపోతాడు.
ఆ,
ఆ జైలుకి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోవాలి కూడా. అటువంటి వాడు ఉండకూడదు భూప్రపంచం పైన.
ఉమ్, ఒక హార్డ్ కోర్ కార్యకర్తవి వినోద్ వినోద్ గరిక అంటే జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాల్లో అత్యంతగా ప్రచారం చేసిన వ్యక్తుల్లో నువ్వు ఒకడివే.
వెళ్ళిపో అంతే.
ఈరోజు నువ్వే నీకే అంత డ్యామేజ్ చేసి నిన్నే అంత ఇబ్బందులకు గురి చేశాడంటే ఒక కార్యకర్తగా
అసలు వద్దన్నో బాబోయ్, నా జీవితంలో నా నేను మనిషిగా బతకాలనుకుంటున్నానన్నా.
ఉమ్,
మనిషిగా బ్రతకాలి, ఈ రాష్ట్రం పట్ల బాధ్యత కలిగి ఉండాలంటే చంద్రబాబునే ఎన్నుకోవాలి.
తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు ఎప్పుడన్నా ఇటువంటి కష్టాలు వచ్చినాయా?
అసలు ఒక్క తెలుగుదేశమే కదన్నా, సామాన్య ప్రజలు కూడా సంకనాగిపోయారు జగన్ వల్ల.
ఆహా, పార్టీ ఓడిపోయినా కూడా, తెలుగుదేశం పార్టీ ఓడినా కూడా కార్యకర్తల్ని
ఆహా లేదు లేదు లే అంత అన్న, తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా వైసీపీ కార్యకర్తలకు ఎక్కడ లేని ఫ్రీడమ్ ఉండేది.
అవును.
ఆ ఫ్రీడమ్ ఉండబట్టి కదా మేము నవరత్నాలని లవడారత్నాలని తిరిగింది.
ఉమ్.
కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకు కూడా ఫ్రీడమ్ లేదు,
జగన్మోహన్ రెడ్డి అసలు తెలుగుదేశం ఇంత కక్షపూరితంగా వ్యవహరించుంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడా?
చేసేవాడు కాదు.
ఉమ్.
అమ్మో నరకం చూయించారన్న,
ఆయన ఆ విధంగా నంద్యాలలో కాల్చేస్తా, పొడిచేయండి, చంపేయండి, నరికేయండి అనే అన్న మాటలకు కూడా చంద్రబాబు అప్పట్లో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి.
తీసుకోలేదు. నడి రోడ్డు మీద కాల్చండి, ఉరిదీయండి అని.
ఉమ్, ఈరోజు సోషల్ మీడియాలో తన పైన ఒక పోస్ట్ పెడితే సిఐడి వాళ్ళు పంపిస్తున్నాడు.
అసలు జగన్మోహన్ రెడ్డి మొహంలో రజనీకాంత్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు అసలు యాక్చువల్లీ మీకు ఎన్ని వస్తాయి అని ఆయన కరెక్ట్గా అడుగుతుంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పిచ్చోడు అనుకోవాలా మంచోడు అనుకోవాలా?
ఉమ్. ఉమ్.
ఒరే నువ్వు సరే రా, నీ నమ్మకం నీకు ఉంటది, బహుశా ఎన్ని రావచ్చు అంటే why not one seventy five.
ఉమ్. um.
అసలు వాడు అడిగి అడిగి కింద నుంచి పైకి చూశాడు రజనీకాంత్ అనేవాడు. నీకు మైండ్ ఉందా లేదా?
ఉమ్.
ఇంకొకడు ఇంకొకడైతే ఆ జాఫా అనేవాడైతే నువ్వు అని పిచ్చాడు అని అడిగేవాడు.
ఉమ్. అప్పుడు రజనీకాంత్ నవ్వి నవ్వినాడు తెలుసా నీకు?
ఆ అవును,
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నప్పుడు రజనీకాంత్ నవ్వాడు.
ఏది పిట why not why not.
um.
అసలు ఆ ఇంటర్వ్యూ చూస్తుంటే పిచ్చెక్కింది నాకు.
ఉమ్.
ఏంది మెంటల్ లంజా కొడుకు, మెంటలోడు అనుకోవాలి ఏమనుకోవాలి, అందుకే మడ్డ గుడిచిపోయాడు అనుకున్నా. ఇప్పుడు ఒకటి ఆ నూట ఇరవై దాకా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ట్రై చేస్తాం, గట్టిగా ఒక నూట ఇరవైకి రావచ్చు రజనీకాంత్ అంటే దానికి ఒక విలువ తలువ ఉండేది ఆ కామెంట్కి.
ఉమ్. ఉమ్. అవును.
అది ఎందుకు రాకూడదు వన్ సెవెంటీ ఫైవ్కి one seventy five, one seventy ఫైవ్కి వన్ సెవెంటీ అది కాదండి అంటున్నా కూడా అసలు మాట దూరం ఇవ్వడం లేదు.
ఉమ్.
అది చేపలు పట్టే ఇప్పుడు చేత్తో తీసుకుని వెళ్ళి చేపలు పట్టి నేర్పించడమే చేయూత అంట.
ఉమ్. అప్పుడు ఏమనిపించింది తెలుసా?
పిచ్చాడు, పిచ్చి వచ్చేసింది అడిగి.
అదే నాకు కూడా నవ్వు వచ్చింది ఆ మాట. ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు.
చేయూత అంటే చేత్తో తీసుకెళ్ళి చెరువులోకి చేత్తో తీసుకెళ్ళి చేప
ఆ ఇంటర్ ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు నాకైతే నవ్వు నవ్వి మామూలుగా రాలా, ప్రతి మాటకి నవ్వు వచ్చింది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈ మాటలేంది అసలు, కనీసం అవగాహన లేకుండా ఏం మాట్లాడుతున్నాడో తనకన్నా అర్థం అవుతుందా? అవతల నవ్వుతున్నాడు. యా- ఆ, అతని యాంకరింగ్ యాంకర్ ఎవరైతే ఉన్నారో రజనీకాంత్ న్యూస్ రీడరు, అతను సౌ నవ్వుకుంటున్నాడు.
అది చెరువులోకి చేయి పట్టుకొని చెరువులోకి తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయూత.
ఉమ్.
పోస్ట్ చేస్తా ఇప్పుడు.
ఎయ్. నాకు పెన్ను లేదు, నాకు ఫోన్ లేదు, ఫోన్ లో సిమ్ కార్డ్ లేదు, నా ఫోన్ లో రీఛార్జ్ లేదని పెట్టు.
ఆ,
ఉమ్,
అస్సలకి చేత్తో పట్టుకొని చెరువులోకి తీసుకొని వెళ్ళి చేపలు పట్టడమే చేయూత.
ఉమ్, ఉమ్.
మరి ఆరోగ్యశ్రీ అంటే ఏంది? శ్రీరెడ్డితో ఆడుకోవడమే ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యం అంటే ఆరోగ్యం, శ్రీ అంటే శ్రీరెడ్డి, శ్రీరెడ్డి ఆరోగ్యంగా ఉండడమే.
ఆరోగ్యశ్రీ. అలా అమ్మఒడి అంటే
అమ్మ ఒడి అంటే అమ్మ అమ్మ ఒడిలో పండుకొని నిద్రపోవడమే అమ్మ ఒడి.
నిద్రపడమే అమ్మఒడి అంతే.
ఉమ్, ఉమ్.
నాడు నేడంటే
నాడు నేడు అంటే నాడు చంద్రబాబు, నేడు జగన్.
అంతే. ఆహా అట్టనకూడదు.
ఉమ్, ఉమ్.
నాడు జగను నేడే చంద్రబాబు.
అంతే. నాడు నేడు అంటే అంతే. నాడు చంద్రబాబు హయాంలో అభివృద్ధి జరిగింది, నేడు మళ్ళా చంద్రబాబు హయాంలోనే అభివృద్ధి జరుగుతుంది.
అమ్మో, చేయూతకి కొత్త అర్థం చెప్పిన సీఎం.
ఉమ్, ఉమ్.
అని చేతి చేత్తో పట్టుకొని చెరువులోకి తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయూత. ఒకవేళ నాలుగో తారీఖు వరకు అక్కడ ఉంటే రాడన్నా. ఆ అబ్బాయి ఎవరో ఒక అబ్బాయి అన్న నల్లగా ఉంటాడు, జగన్ లాగా చేస్తున్నాడు యాక్టింగ్. అస్సలు అమ్మా చెల్లెమ్మా ఒక్కసారి ఇంటికి రామ్మా, నేను రానన్నయ్య.
సరే ఉండు వినోద్, నేను మళ్ళీ చేస్తా, Phone వస్తుంది.
Okay okay continue continue.